ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మెడికల్ విద్యార్థి తన పెద్ద పుస్తకాన్ని చదువుచు చివరికి ఆ పుస్తకాన్ని మూసివేశాడు. విరక్తిగా ఉంది, ఎన్ని పుస్తకాలు చదవాలి, అంతా బోరు కొడుతుంది, నాకు ఈ పుస్తకాలు వద్దు, ఈ చదువులు వద్దు, ఈ కాలేజ్ వద్దు అని అసహనముగా అంటూ ఉండగా తన మిత్రుడు ప్రేమతో తనతో ఈ విధంగా అన్నాడు, స్నేహితుడా ఆలోచించు, కొంతకాలము తర్వాత నీవు ఒక పెద్ద డాక్టర్ అవుతావు, నీకు పెద్ద హోదా ఉంటుంది, మంచి కారు బంగ్లా కొనుక్కోగలవు, అంతేకాకుండా నిన్ను ఎంతో మంది అభిమానించే స్థాయికి నీవు చేరుకోగలవు. ఇవన్నీ నీకు కావాలంటే కొంత ఓర్పుతో చదువు, తదుపరి వచ్చే మేలు చాలా గొప్పగా ఉంటుంది అని అన్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదాలు కూడా ఈ విధంగానే ఉంటూ ఉంటాయి. ఈ దినాల్లో చాలా మంది సహనము లేని కారణాన వేచి ఉండుట వలన వచ్చే ఆశీర్వాదాలను దేవుని దగ్గర నుండి కోల్పోతూ ఉన్నారు. గొప్ప ఆశీర్వాదాల కొరకు దేవుడు మనలను ఎక్కువగా కనిపెట్టమని కోరుచూ ఉన్నారు. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చినని హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తూ ఉంటాం. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశాన్ని స్వతంత్రించుకోవాలంటే అరణ్య మార్గాన్న పోవలసిందే. కొన్ని సందర్భాలలో అసహన పరిస్థితులు ఎదురైనా అరణ్య మార్గంలో ఎదురయ్యే శ్రమలను తలంచి సొమ్మసిల్లక ఇస్రాయేలీలు ముందుకు వెళ్ళారు గనుకనే నలభై సంవత్సరాల తర్వాత దేవుడు వారికి వాగ్దానము చేసిన గొప్ప ప్రదేశమైన పాలు తేనెలు ప్రవహించు కనాను దేశాన్ని వారు స్వతంత్రించుకోగలిగారు. అంతేకాకుండా అబ్రాము ఇరవై ఐదు సంవత్సరాలు ఓపికతో ఎదురు చూచాడు గనుకనే దేవుడు తనకు వాగ్దాన పుత్రుడిగా దయచేస్తానన్న ఇస్సాకును తను పొందుకోగలిగాడు. అంతేకాకుండా జకర్యా ఎలిజబెతు దేవుడు వారికి ఇస్తానన్న వాగ్దాన కుమారుడి గురించి ఓపికతో ఎదురు చూచారు గనుకనే స్త్రీలు కనిన వారిలో బాప్టిసమిచ్చి యోహాను వంటి గొప్పవాడు పుట్టలేదని యేసు ప్రభువారే సాక్ష్యమిచ్చిన బాప్టిసమిచ్చి యోహానుని వారు తమకు కుమారుడిగా పొందుకోగలిగారు. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన వాగ్దాన ఆశీర్వాదాల కొరకు ఎవరైతే ఓపికతో కనిపెడతారో వాటిని తప్పక నిశ్చయముగా వారి జీవితాలలో వారు పొందుకోగలరు. అయితే ఒకటి మాత్రము మనము జ్ఞాపకం ఉంచుకోవాలి, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు గనుక ఆ వాగ్దాన ఆశీర్వాదాన్ని మన జీవితాలలో తప్పక దేవుడు నెరవేరుస్తారు. ఆమేన్.